హనుమంతునికి సింధూరానికి మధ్య ఉన్న సంబంధం గురించి తెలుసుకుందాం. ఒకరోజు సీతమ్మ తల్లి పాపిటిన సింధూరాన్ని ధరిస్తున్న సమయంలో అక్కడే ఉన్న hanumanthudu, అమ్మా మీరు పాపిటిన సింధూరాన్ని దేనికి ధరిస్తున్నారు అని అడగగా, నాయనా హనుమ, స్వామివారికి ఇంకా సౌభాగ్యం కలగాలని పాపిటిన సింధూరం ధరించానని చెబుతుంది. వెంటనే hanumanthudu Ayodhya నగరంలోని అంగడినందు సింధూరాన్ని తీసుకుని దాన్నంతటినీ ఒంటి నిండా పూసుకొని మళ్ళీ దర్బారుకు వస్తాడు. హనుమంతుని రూపం చూసి అక్కడ వారందరూ పకపకా నవ్వగా, సీతారాములు ఇదేమి హనుమ అని అడగగా, సీతమ్మ తల్లి చిటికెడు సిందూరం పెట్టుకుంటేనే మీకు సౌభాగ్యం కలిగితే నేను శరీరం మొత్తము సింధూరాన్ని అలంకరించుకున్నాను, మీకు ఇంకెంత సౌభాగ్యం కలుగుతుందో కదా అని ఆనందంతో సంతోషంతో కేరింతలు కొట్టసాగాడు. హనుమ పలుకులు విన్న శ్రీరాముడు తన సభలోని వారందరూ వినేలా, ఆంజనేయ, నీ వంటి భక్తుడు ఈ 14 భువనాలలోనే కాక మరెక్కడా ఉండడు. సీతాన్వేషణ సమయంలో సీతజాడ తెలుసుకుని ఆమెకు గుర్తుగా శిరోమణి నాకు తెచ్చి ఇచ్చిన మంగళవారం నాడు, నీ జన్మదినమైన శనివారం నాడు ఎవరైతే భక్తి శ్రద్ధలతో నుదుటిన ఈ సింధూరాన్ని ధరిస్తారో వారికి ఆయుర ఆరోగ్యాలు సుఖ సంపత్తులు సంపూర్ణంగా లభిస్తాయని వరదానం చేశాడు.